Praise Lord. ఈరోజు దేవుని వాగ్దానం 37వ కీర్తన 34వ వచనం. యెహోవా కొరకు కనిపెట్టుకొని ఉండుము, ఆయన మార్గమును అనుసరించుము, భూమిని స్వతంత్రించుకున్నట్లు ఆయన నిన్ను హెచ్చించును, భక్తిహీనులు నిర్మూలము కాగా నీవు చూచెదవు. దేవుని కొరకు కనిపెట్టుకున్న ఎవరూ కూడా సిగ్గుపడిన సందర్భాలు బైబిల్ గ్రంథాన్ని చూసినప్పుడు కనబడవు. నిజంగా ఈ 37వ కీర్తనలో భక్తిహీనుల గురించి, దేవుణ్ణి నమ్మిన వారి జీవితాల గురించి రాయబడ్డాయి. లోకంలో భక్తిహీనులు ప్రబలి ఉండడం చూస్తాం, వారు అన్ని విధాలుగా ఆశీర్వదించబడ్డం చూస్తాం. కానీ వారి గురించి ఈ 37వ కీర్తనలో చక్కగా రాయబడింది. వారెక్కడ మొలచి ఎదిగారో అక్కడే నిర్మూలం కావడం, వారు మరలా కనబడకపోవడం కనబడుతుందని ఈ కీర్తనలో రాయబడింది. కానీ దేవుడి మీద ఆనుకున్న వాళ్ళు, దేవుడి మీద విశ్వాసం కలిగిన వారు, దేవుని కొరకు కనిపెట్టుకున్నవారు తప్పకుండా వారి జీవితంలో ఒకరోజు వర్ధిల్లుతారని, వారు భూమిని స్వతంత్రించుకున్నట్లుగా వారు హెచ్చించబడతారని ఈ వాగ్దానం ద్వారా దేవుడు తెలియపరుస్తున్నాడు. దావీదు కూడా ఒకప్పుడు చాలా తక్కువైన స్థితిలో ఉన్నవాడు, తిరస్కరించబడినవాడు, తృణీకరించబడినవాడు, ఎవరికి ఆమోదయోగ్యంగానే ఒక వృత్తిలో గొర్రెల కాపరిగా పనిచేస్తున్నవాడు. కానీ ఆ దావీదు దేవుని యందు అద్భుతమైన విశ్వాసం కలిగినవాడు, దేవుడి మీద ఆనుకున్నవాడు, దేవుని కొరకు కనిపెట్టుకున్నవాడు, దేవుడు సన్నిధిలో ప్రార్థించేవాడు. దేవుడు దావీదును చూచి అతని విశ్వాసాన్ని, అతని ప్రార్థనా జీవితాన్ని, అతని భక్తిని చూసి ఒకరోజు అద్భుతమైన రీతిలో ఇశ్రాయేలు సామ్రాజ్యానికి రాజుగా చేశాడు. దావీదు తన జీవితంలో ఎన్నడూ కూడా ఊహించి ఉండడు గొర్రెల కాపరిగా ఉన్న తాను రాజుగా అవుతానని. కానీ ఒకరోజు తన్ని అంతగా హెచ్చించాడు. ప్రియమైన దేవుని బిడ్డలారా, ఈరోజు నీ జీవితంలో కూడా నీవు, నీ కుటుంబము, నీ పిల్లలు సమాజంలో ఎన్నిక లేనట్టుగా ఉన్నారా? నీ కుటుంబీకుల్లో అందరికంటే తక్కువైన స్థితిలో నీవు, నీ పిల్లలు, నీ కుటుంబమే కనబడుతుందా? కానీ నువ్వు దేవుని యందు విశ్వాసం ఉంచి ఉన్నావు గనక, దేవుడి మీదే ఆనుకుంటున్నావు గనక తప్పకుండా ఒకరోజు నీ జీవితంలో అందరూ చూస్తుండగానే ఒక ఉన్నతమైన స్థితిని దేవుడు నీకు కూడా ఇస్తాడు. అందరూ చూసి ఆశ్చర్యపోయే గొప్ప కార్యాన్ని నీ జీవితంలో జరిగిస్తాడు. ఎందుకంటే ఒక వ్యక్తిని తగ్గించాలన్నా హెచ్చించాలన్నా దేవుడే జరిగించాలి. దేవుడు దృష్టి నీ మీద పడితే, దేవుడు నిన్ను గనక చూడగలిగితే దేవుని యొక్క అద్భుతమైన కార్యాలు నీ జీవితంలో నీవు కూడా పొందుకుంటావు. కాబట్టి ఈరోజు ఈ వాగ్దానాన్ని ఎత్తిపట్టి నువ్వు ప్రార్థన చేయి. దేవుని కొరకు నువ్వు కనిపెట్టుకొని ఉండు.
ఎందుకంటే ఒక వ్యవసాయకుడు భూఫలం కొరకు ఓపికతో ఎలా కనిపెట్టుకొని ఎదురు చూస్తాడో, దేవుని కార్యాల కొరకు కూడా నీవు కూడా ఎదురు చూసి కనిపెట్టుకొని మరి విశ్వాసం ఉంచినప్పుడు తప్పకుండా దేవుని కార్యాలు నీవు కూడా పొందగలుగుతావు, హెచ్చించబడతావు. కాబట్టి ఈ వాగ్దానాన్ని ఎత్తిపెట్టి నువ్వు ప్రార్థన చేయి. నీ జీవితంలో నిన్ను, నీ కుటుంబాన్ని, నీ బిడ్డలను కూడా హెచ్చించబోతున్నాడు. ప్రార్థన. పరిశుద్ధుడైన ప్రేమ కలిగిన నా తండ్రి, కృప కలిగిన నా దేవా, నీకు వందనాలు, స్తోత్రాలు. ఎవరు నాయనా ఈ సమయంలో తృణీకరించబడినట్లుగా, తిరస్కరించబడినట్లుగా, నాయనా తన వారిలో, తన జనాంగంలో, తన రక్త సంబంధంలో తక్కువైన స్థితిలో ఉన్నట్టుగా ఉన్నామని బాధపడుతున్నారో, మంచి భక్తిని చేస్తూ విశ్వాసాన్ని కలిగి ఉంటూ ఎందుకు మా జీవితంలో ఇటువంటి పరిస్థితిని వేదన చెందుతున్నారో ప్రభువా ఒక్కసారి మీరు జ్ఞాపకం చేసుకోండి. ఆనాడు దావీదుని హెచ్చించినట్లుగా నీ బిడ్డను కూడా హెచ్చించి దీవించి ఆశీర్వదించమని బ్రతిమలాడుకుంటున్నాను. వారి కుటుంబాల్లోని బలమైన గొప్ప కార్యాలు జరిగించి శాంతి, నెమ్మది, సమాధానం ఇచ్చి వారి కుటుంబాలకు రక్షణ దయచేయమని వేడుకుంటున్నాను. వారు చేస్తున్న ప్రతి పనుల్లో వర్ధిల్లత దయచేయమని బ్రతిమలాడుకుంటున్నాను. వారి బిడ్డలకు మంచి భవిష్యత్తు దయచేయమని బ్రతిమలాడుకుంటున్నాను. నీ కృపా కటాక్షములు ఆ కుటుంబాలకు తోడుగా ఉంచి దీవించమని యేసునామంలో ప్రార్థిస్తున్నాను పరమ తండ్రి, ఆమేన్.